జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మా సీతారామచంద్ర మ్యూజిక్ ఛానల్ని చూస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ముందుగా ధన్యవాదాలండి. ఈరోజు మీ ముందుకు శిక్షణ రూపంలో తెస్తున్న సంకీర్తన సదాశివ బ్రహ్మేంద్ర స్వామి వారి రచన, బహుదారి రాగం, ఆదితాళం, పల్లవి స్మరవారం వారం చేతః స్మర నందకుమారం అనే రచనతో ఈ కీర్తనతో మీ ముందుకి వస్తున్నాను. ఈరోజు మీకు చెప్పబోతున్న కీర్తన సదాశివ బ్రహ్మేంద్ర స్వామి వారి రచన స్మరవారం వారం, రాగం బహుదారి రాగం, ఆదితాళం. జాగ్రత్త వినండి అమ్మ. నేను షడ్జమం అంటాను, నేను అన్న తర్వాత మీరు ప్రయత్నం చేయండి. సా బాగుంది, మళ్ళీ అనండి. అది జాగ్రత్త వినండి అమ్మ, పల్లవి చెప్తాను. స్మర వారం వారం
స్మరవారం వారం.
అది స్మర వారం వారం
స్మరవారం వారం
చేతః
చేతః.
అది స్మర వారం వారం చేతః
స్మరవారం చేతః
స్మరనందకుమారం.
స్మరనందకుమారం.
బాగుంది. స్మరనందకుమారం.
స్మరనందకుమారం.
అది అలా వస్తుంది అక్కడ. స్మర వారం వారం చేతః.
స్మరవారం వారం చేతః.
స్మరనందకుమారం.
స్మరనందకుమారం.
అది స్మర వారం వారం చేతః స్మరనందకుమారం.
స్మరవారం వారం చేతః స్మరనందకుమారం.
అది ఇది పూర్తి పల్లవి. జాగ్రత్త వినండి, మళ్ళీ అంటాను ఇప్పుడు. స్మర వారం వారం చేతః స్మరనందకుమారం. స్మర వారం వారం చేతః స్మరనందకుమారం. స్మర వారం వారం. నిలబెట్టేటప్పుడు అలా నిలబెట్టండి అనండి.
స్మరవారం వారం చేతః స్మరనందకుమారం. స్మరవారం వారం చేతః స్మరనందకుమారం స్మరవారం వారం.
వెరీ గుడ్. తాళం వేయండి, అప్పుడు మీకు తెలుస్తుంది ఎక్కడ ప్రారంభమవుతున్నదో అనేది. స్మరవారం వారం చేతః స్మరనందకుమారం స్మరవారం వారం చేతః స్మరనందకుమారం స్మరవారం వారం. ఇది పల్లవి. పాడతారా? జాగ్రత్తగానండి.
స్మరవారం వారం చేతః స్మరనందకుమారం స్మరవారం వారం చేతః స్మరనందకుమారం స్మరవారం వారం.
అంతే, ఇది పల్లవి. బాగుంది. ఇప్పుడు చరణం చెప్తాను, జాగ్రత్త వినండి. గోపకుటీర
గోపకుటీర
గోపకుటీర పాయోఘృత చోరం
గోపకుటీర
పాయోఘృత చోరం అది జాగ్రత్త వినండి. ప్రొనౌన్సియేషన్ అలాగంటున్నాను, ఉచ్చారణ అనేది పాడేటప్పుడు ఉచ్చారణ అనేది మారుతూ ఉంటుంది, దాన్ని గమనిస్తూ ఉండాలి మనం. గోపకుటీర పాయోఘృత చోరం
గోపకుటీర పయోఘృత చోరం.
బాగుంది. మళ్ళీ
గోపకుటీర పయోఘృత చోరం.
గోకుల బృందావన సంచారం
గోకుల బృందావన సంచారం.
అది చూసారా ఎంత బాగుందో? ఆ వరసలు జాగ్రత్తగా మనం అనగలుగుతూ ఉండాలి. గోకుల బృందావన సంచారం
గోకుల బృందావన సంచారం.
అది గోపకుటీర పాయోఘృత చోరం
గోపకుటీర పయోఘృత చోరం.
గోకుల బృందావన సంచారం
గోకుల బృందావన సంచారం.
Very good. అది ఇప్పుడు కలిపి అంటానా, జాగ్రత్త గమనించండి. గోపకుటీర పాయోఘృత చోరం గోకుల బృందావన సంచారం
గోపకుటీర పయోఘృత చోరం గోకుల బృందావన సంచారం.
అది ఇప్పుడు నేను చరణం అంటాను. ఆ చరణం పాడేటప్పుడు ఎన్ని పర్యాయాలు పాడుతున్నానో ఒక్కొక్క లైన్ జాగ్రత్త గమనించండి. అంటే అలాగే పాడాలని కాదు, అలా పాడితే కొంచెం అందంగా వినబడుతుంది. జాగ్రత్త గమనించండి.
గోపకుటీర పాయోఘృత చోరం గోపకుటీర పాయోఘృత చోరం గోకుల బృందావన సంచారం గోపకుటీర పాయోఘృత చోరం గోకుల బృందావన సంచారం స్మరవారం వారం చేతః స్మరనందకుమారం స్మరవారం వారం. ఇది చరణం నుంచి పల్లవి వెళ్ళేటప్పుడు నాదాన్ని జాగ్రత్తగా పండిస్తూ పాడడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కొన్ని కొన్ని కీర్తనలకి నాదమే ప్రాణం. అందుకేంటంటే మనం ఆ కీర్తనకి పాడేటప్పుడు ఆ నాదానికి మనం ప్రాధాన్యత ఇచ్చుకుంటూ ఆ కీర్తనని పాడుతూ ఉండాలి. జాగ్రత్తగా పాడండి చరణం నుంచి పల్లవికి.
గోపకుటీర పయోఘృత చోరం గోపకుటీర పయోఘృత చోరం గోకుల బృందావన సంచారం గోపకుటీర పయోఘృత చోరం గోకుల బృందావన సంచారం స్మరవారం వారం చేతః స్మరనందకుమారం స్మరవారం వారం.
అది తాళం వేసానండి అదే చరణాన్ని.
గోపకుటీర పయోఘృత చోరం గోపకుటీర పయోఘృత చోరం గోకుల బృందావన సంచారం గోపకుటీర పయోఘృత చోరం గోకుల బృందావన సంచారం స్మరవారం వారం చేతః స్మరనందకుమారం స్మరవారం వారం.
అంతే, బాగుందమ్మా. సదాశివ బ్రహ్మేంద్ర స్వామి వారి రచనలు అద్భుతమైన రచనలు. ఆయన రచన అంటే అంత సంస్కృతంలో ఉన్న ఆయన రచనలు ఎంతో అందంగా ఉంటాయి అవి. బాగుంది. ఇంకో చరణం చెప్పుకుందామా? జాగ్రత్త వినండి. కీర్తన పాడుతున్నప్పుడు మీకు ఏం అర్థమైంది? ఎవరి మీద ఇది ఈ రచనలు? అది కృష్ణ పరమాత్ముడి మీదే అవన్నీ కూడా. వేణురావామృత
వేణురవామృత.
మొదటి చరణంలో ఎలా పాడామో అదే క్రమ పద్ధతిలో వస్తుంది. వేణురావామృత పానకిశోరం
వేణురవామృత పానకిశోరం.
అది వేణురావామృత పానకిశోరం
వేణురవామృత పానకిశోరం.
బాగుందండి. ఇప్పుడు దాని రెండు పర్యాయాలు అంటానా? వేణురావామృత పానకిశోరం వేణురావామృత పానకిశోరం
వేణురవామృత పానకిశోరం వేణురవామృత పానకిశోరం
సృష్టి స్థితి లయ హేతు విహారం.
సృష్టి స్థితి లయ హేతు విహారం.
అది సృష్టి స్థితి లయ హేతు విహారం.
సృష్టి స్థితి లయ హేతు విహారం.
అంతే. వేణురవామృత పానకిశోరం సృష్టి స్థితి లయ హేతు విహారం.
వేణురవామృత పానకిశోరం సృష్టి స్థితి లయ హేతు విహారం.
అది మీ ఇద్దరు అనండమ్మా.
వేణురవామృత పానకిశోరం సృష్టి స్థితి లయ హేతు విహారం.
బాగుంది. మళ్ళీ
వేణురవామృత పానకిశోరం సృష్టి స్థితి లయ హేతు విహారం.
బాగుంది. ఆ నాదాన్ని ఎలా మెయింటైన్ అలా కొనసాగిస్తూ దాన్ని పాడడంలో ఉంది. అప్పుడు దాంట్లో ఉన్న ఆనందం తెలుస్తుంది. మీ ఇద్దరు అనండి.
వేణురవామృత పానకిశోరం సృష్టి స్థితి లయ హేతు విహారం.
అదే మళ్ళీ
వేణురవామృత పానకిశోరం సృష్టి స్థితి లయ హేతు విహారం.
అంతే. ఇప్పుడు తాళంతో అంటాను నేను ఆ చరణాలు. మీరు తాళం వేయండి, గమనిస్తుండండి.
వేణురవామృత పానకిశోరం వేణురవామృత పానకిశోరం సృష్టి స్థితి లయ హేతు విహారం వేణురవామృత పానకిశోరం సృష్టి స్థితి లయ హేతు విహారం స్మరవారం వారం చేతః స్మరనందకుమారం స్మరవారం వారం. అంతే అంటారు తాళం వేసి.
వేణురవామృత పానకిశోరం వేణురవామృత పానకిశోరం సృష్టి స్థితి లయ హేతు విహారం వేణురవామృత పానకిశోరం సృష్టి స్థితి లయ హేతు విహారం స్మరవారం వారం చేతః స్మరనందకుమారం స్మరవారం వారం.
చూసారు ఎంత బాగుంది, ఎంత అద్భుతమైన సంగీతం. ఏ రాగం అని చెప్పాను? బహుదారి రాగం. సదాశివ బ్రహ్మేంద్ర స్వామి వారి రచన, అద్భుతమైన సంకీర్తన. ఇంకొక చరణం ఉంది, ఆ చరణం వచ్చే శిక్షణ తరగతిలో మీకు నేను చెప్తాను. అంతవరకు కూడా ఇంటికి వెళ్ళి శృతి పెట్టుకొని పల్లవి, మొదటి చరణం, రెండో చరణం వరకు సాధన చేయండి తాళం వేసి. వచ్చే శిక్షణ తరగతిలో ఆ మూడో చరణం చెప్పిన తర్వాత మళ్ళీ మొదటి నుంచి ఒకసారి పాడదాం. అర్థమైందా? అంతవరకు జై శ్రీరామ్.
జై శ్రీరామ్.